చిత్తశుద్ధి గల ప్రభుత్వం ఉంటే పనులు చేస్తారు తప్ప సాకులు వెతకదు ఈ సన్నాసులు వీళ్ళకి పని చేయడం చేత కాదు వాళ్ళు ప్రభుత్వం నడపడం చేత కాదు ఎంతసేపు ఢిల్లీకి మూటలు పంపాలా పదవులు కాపాడుకోవాలా తప్ప ఇంకో సోయి లేదు ఏం చేయాలి మరి తెల్లారితే కేసీఆర్ని తిట్టాలి తిడితే చివరికి ఆఖరి పార్లమెంట్లో కూడా మన వాళ్ళ బీజేపీ ఎంపీ రఘునందన్ రావు అని బీజేపీ ఎంపీ ఉంటే ఆయన ప్రశ్నించినాడు పార్లమెంట్లో ఏమని అసలు తెలంగాణలో అప్పులు ఎంత అని కేంద్ర ప్రభుత్వాన్ని అడిగినాడు కేంద్ర ప్రభుత్వం కుండబద్దలు కొట్టినట్టు చెప్పింది మొత్తం లెక్కలు కంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ ఫైనాన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళందరిని అడిగి తీసుకొని కుండ బద్దలు కొట్టినట్టు చెప్పింది పదేళ్లలో కేసీఆర్ ప్రభుత్వం చేసిన అప్పు వదిలిపెట్టిపోయిన అప్పు మూడున్నర లక్షల కోట్లు అందులో కేసీఆర్ గారు రాకంటే ముందే డెబ్బై రెండు వేలు ఉంది ఆయన వచ్చినాక రెండు లక్షల ఎనభై వేల కోట్లు అప్పు చేసినాడు ఇది మాత్రమే అప్పు అంటూ మన కేంద్ర ప్రభుత్వం స్పష్టంగా పార్లమెంట్లో చెప్పింది అయినా సిగ్గు లేదు కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్లో చెప్పిన సిగ్గు ఎంత మాత్రం లేదు కాంగ్రెస్ వాళ్ళకి ఒకడు ఆరు లక్షలు అంటాడు ఇంకొకటి ఏడు లక్షలు అంటాడు ఇంకోటి ఎనిమిది లక్షలు ఏడికి నోటికి ఎంత వస్తే అంత ఏడికి ఎంత ఎంత వస్తే ఎంత తోస్తే ఎక్కడ ఉంటే అక్కడ నోటికి ఎంత వస్తే అంత మాట్లాడుతూ ఉన్నారు ఆధారం ఏంది ప్రామాణికమైంది పత్రం ఏంటంటే ఎవరి దగ్గర ఏం లేదు నోటికి ఎంత వస్తే అంత మాట్లాడాలా అదరగొట్టాలా ఉపన్యాసాలు ఇవ్వాలా మీడియాను మేనేజ్మెంట్ చేసుకోవాలా ప్రజల్ని మోసం చేయాలి మళ్ళీ ఇటుగా వ్యవహారం నడిపిస్తూ ఉండాలా ఏం చేస్తున్నారు సక్సెస్ఫుల్గా వాళ్ళు వాళ్ళ మీదికి రాకూడదు దృష్టి అందుకేం చేస్తున్నారు ఆరు గ్యారెంటీలు ఎవరు అడగొద్దు సింగరేణిలో ఇచ్చిన హామీలు మీరు అడగొద్దు ఏం చేయాలి మరి ఏదో డైవర్షన్ గేమ్ ఆడాలి రోజు ఒక రోజు కాళేశ్వరంలో కేసీఆర్ అరెస్ట్ సిబిఐ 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 అని కొన్ని రోజులు టైంపాస్ ఫార్ములా ఈలో కేటీఆర్ అరెస్ట్ వేసుకోబోతున్నారు ఇప్పుడు వేసుకోబోతున్నారు ఇంకో గంటలు వేసుకుపోతారు ఈ తర్వాత రెగ్యులేటరీ దా విద్యుత్ దానిలో అదే జగదీష్ రెడ్డి అరెస్ట్ ఈ టైప్ లో రోజొక్క సల్లు పురాణం తప్ప ఇరవై రెండు నెలల్లో ఇరవై ఒక్క నెలల్లో ఒక్క పని ప్రజలకు పనికొచ్చేది జరిగిందా ఎవరికన్నా ఒక్క ఫ్రీ బస్సు ఏమనంటే ఫ్రీ బస్సు అది ఎంత గొప్పగా ఉందో నాకంటే బాగా మీకే తెలుసు ఎన్నడు చూడండి దృశ్యాలు చూస్తున్నాం ఫ్రీ బస్సుల్లో ఏంది అది అసలు ఆ దృశ్యాలు ఏంది కొట్టుకోవడం ఏంది ఎన్నడు ఇంకా మనం అది విమానాల్లో కూడా ఉండవు అట్లాంటి ఫ్రీ విమానం పెడితే కూడా అట్లాంటివి ఉండాలి ఆ టైపులో కొట్టుకుంటున్నారు అంటే ఇలాంటి తప్ప ఒక్కటంటే ఒక్కటి నిజంగా రాష్ట్రానికి దీర్ఘకాలికంగా మధ్యకాలికంగా పనికొచ్చే ఒక్క పని కూడా ఇరవై ఒక ఇరవై రెండు నెలల్లో జరగలేదు ఇంకా భవిష్యత్తులో జరుగుతుందనే విశ్వాసం అయితే నాకైతే లేదు ఎందుకంటే తెల్లారు లేస్తే వీళ్ళకి డబ్బులే కావతప్ప ఢిల్లీకి మూటలు పంపి ఎట్లా కాపాడుకోవాలన్న యావ తప్ప ఎట్లా కేసీఆర్ గారిని మన పార్టీని బదనాం చేయాలా ఎట్లా ఇబ్బంది పెట్టాలన్న ఆలోచన తప్ప ఒక్కటంటే ఒక్కటి చేసి ప్రజలకు ఇచ్చిన హామీ నెరవేర్చాలన్న సోయి మాత్రం లేదు ఇంకా రాదు కూడా నాకు తెలిసే